హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే సింహాచలం గుడికి వచ్చిన ఫ్రెండ్స్. పైననైతే గుట్ట మీద దేవుడు ఉంటాడు. ఇక్కడైతే దేవస్థానం బస్సులు ఉంటాయి, మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. దేవస్థానం బస్సులు అయితేనేమో 20 రూపాయలు టికెట్ ఫ్రెండ్స్. ఇట్లా మెట్ల ద్వారా అయితే వెళ్తే మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. మొక్కున్న వాళ్ళు అయితే ఇలానే వెళ్తారు. మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ పెట్టుకుంటూ అయితే వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవస్థానం కావాల్సినవి అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయలు కొనుక్కోవాలి ముందుగానే. 100 రూపాయలకు నాలుగు అయితే ఇస్తారు ఫ్రెండ్స్ కొబ్బరికాయలు. పైన ఎక్కువ రేటు ఉంటుంది. నేనైతే ఇక్కడ తీసుకున్న 100 పెట్టి నాలుగు. ఫస్ట్ ముందైతే మెట్ల కాడ దేవుని దర్శించుకొని, మనమైతే కనబడే దేవుడు ఫ్రెండ్స్, దేవుడి దగ్గర దర్శించుకొని పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి దండం పెట్టుకొని వచ్చి కొబ్బరికాయలు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం వల్ల ఏంటంటే మెట్ల ద్వారా ఎట్లా వెళ్ళినా కూడా మనకు అంత శుభమే జరుగుతుంది అని అయితే వాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్. నేను అడిగిన ఇట్లా వెళ్ళేటప్పుడు ఇట్లా ఎందుకు చేస్తారంటే కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళాలమ్మా, మంచి జరుగుతుంది అన్నారు. ఇట్లయితే మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ రాసిర్రు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం పైన నరసింహస్వామి ఎట్లుంటాడో విగ్రహం, అక్కడ మొత్తం పసుపుతో నిండి ఉంటాడు విగ్రహం. ఇక్కడైతే సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దేవుణ్ణి అయితే ఫస్ట్ మనం దర్శించుకొని పైనకు మెట్ల ద్వారా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, మంచి జరుగుతుంది అని చెప్పారు. అందుకే నేనైతే అంతా పూజ చేసిన, ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకుని అయితే మీదికి వెళ్ళడానికి రెడీ అయిన ఫ్రెండ్స్. పసుపు కుంకుమ అయితే వేయాలి దేవుడికి, ఇంకా పువ్వులు కూడా వేయాలి ఫ్రెండ్స్. నేనైతే దండం పెట్టుకున్నా. దండం పెట్టుకొని అయితే ఇంకా బయటికి రావాలి ఫ్రెండ్స్. దండం పెట్టుకొని బయటకు వచ్చినాకనైతే బయట కూడా మనం దీపాలు వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయటకు వస్తున్నా. ఇప్పుడైతే ఇక్కడ బయట 20 రూపీస్ కానీ 10 రూపాయలు కానీ ఇట్లనైతే దీపాలు ఉంటాయి ఫ్రెండ్స్. నెయ్యి పోసి వత్తేసి ఉంచుతారు. ఆ దీపం వెలిగియడం వల్ల ఏమవుతుందంటే మనకు శుభం జరుగుతుంది అంట ఫ్రెండ్స్. ఏమన్నా గాచారాలు ఏమన్నా ఉంటే కూడా గండ దీపం అంటది. ఇక్కడైతే కొబ్బరికాయలు అన్నీ అయితే సౌకర్యం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడే కొనుక్కొని వెళ్ళాలి, పైన మాత్రం కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే నేను ఒక దీపం కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే దీపం కొనుక్కొని ఒక దీపం వెలిగించిన ఫ్రెండ్స్. చాలా మంది వెలిగిస్తారు. దీనికి ఏంటి స్పెషల్ అని అడిగితే వాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్, ఇట్లయితే వెలిగించుకుంటే చాలా మంచిది, ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా ఏమైనా గండాలు ఉన్నా కూడా దీపం రూపంలో పోతాయి అని అయితే చెప్పారు ఫ్రెండ్స్. చాలా మంది అయితే వచ్చిర్రు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే అంత దూరం ఎవరు వెళ్ళరు కదా, ఎవరికైనా వెళ్ళడానికి పీస్ఫుల్గా ఉంటుంది అని వీడియో అయితే నేను చేస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, దగ్గర ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే వెళ్ళండి. మెట్ల దారి అయితే చాలా మెట్లు ఉన్నాయి, మన ఓపికను బట్టి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నేనైతే దీపం ఇప్పుడు ముట్టించి అక్కడ పెడిసి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నా ఫ్రెండ్స్. ఇది అయితే ఫస్ట్ ఎంట్రీ టెంపుల్ ఫ్రెండ్స్. మెట్ల దారి వెళ్ళేది అయితే ఇది. ఇక్కడికి వెళ్ళి అయితే మనం ఆవులు అయితే మొక్కుకున్న వాళ్ళు ఇట్లా దానం చేస్తారు ఫ్రెండ్స్. దేవుడికి ఇట్లా ఇస్తా అని మొక్కుకుంటే మంచి జరిగితే అలా అయితే దానం చేస్తారు. ఈయనైతే చుట్టూ గుడి చుట్టూ తిరుగుతాడు ఫ్రెండ్స్ పట్టుకొని అయితే. ఇక్కడ నుండి అయితే మనం మెట్ల కాడ ఇంకొకటి ఫస్ట్ మెట్టు కాడ కూడా ఒకటి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ దేవుడి దగ్గర కొట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇంకా ముందు కూడా ఇంకొక విగ్రహం ఉంటుంది, అక్కడ కొట్టుకోవచ్చు. ఫస్ట్ మెట్టు కాడ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకున్న ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఇట్లనైతే వెళ్ళాలి. ఇప్పుడు ముందుకు వెళ్ళినాక కూడా అక్కడ ఒక విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒక 10 రూపీస్ ఇచ్చినాం అనుకో, మనకి 8 రూపాయలు కాయిన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. 2 రూపాయలు తీసుకొని, ఎందుకంటే రోడ్డు మనం మెట్ల ద్వారా ఏంటంటే కొంచెం పాపం ఉంటారు కదా ఫ్రెండ్స్, పేదవాళ్ళు అడుక్కునే వాళ్ళు, వాళ్ళకైతే చిల్లర వేయచ్చు ఫ్రెండ్స్. అందుకని నేను ఒక 20 రూపీస్ అయితే చిల్లర తీసుకున్నా.
20 రూపీస్ చిల్లర తీసుకొని అయితే ఇప్పుడు మెట్ల దారిన అయితే ఇక బయలుదేరిన ఫ్రెండ్స్. ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని కూడా చాలా మంది బొట్లు పెట్టి పువ్వులు వేసి పసుపు కుంకుమ వేసి అయితే దండం పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెట్లు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇట్లా అయితే మెట్ల పొంటి వెళ్ళాలి. చాలా మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని మెట్లు ఉన్నాయో తెలియదు. ఇంకొకటి కూడా ఇట్లా చిన్నగా ఉందని కిందికి రావడానికి కూడా ఇంకొకటి కూడా కడతారు ఫ్రెండ్స్ మెట్ల దార. ఇప్పుడైతే ఇట్లా ఇక్కడ చిన్నగా ఒకటి ఏంటంటే టెంపుల్ విగ్రహం ఉంది ఇక్కడ. దాని గురించి మొత్తం రాసిర్రు ఫ్రెండ్స్, మెట్ల దారం ఎలా ఎక్కాలి ఏంటి అని. ఇక్కడైతే మొత్తం మెట్ల మీద సారీస్ పరిచిర్రు ఫ్రెండ్స్. ఇట్లా చీరలు పడితే ఏంటంటే అడుక్కునే వాళ్ళకు అక్కడ డబ్బులు వేస్తాం కదా ఫ్రెండ్స్, దేవుడి ఫోటోలు పెట్టిర్రు, బియ్యం కానీ ఇంకా డబ్బులు కానీ ఇట్లా వేస్తారని. ఇంకా అప్పుడు రాలేదు, వచ్చి మాత్రం కూర్చుంటారట ఫ్రెండ్స్. ఇట్లా అడుక్కునే వాళ్ళు అక్కడ కూర్చొని డబ్బులు తీసుకుంటారట. ఇలా అయితే అందరు చీరలు వలుసుకొని బియ్యం వేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా అయితే నేను ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్, ఇట్లా ఎందుకు ఉంటుంది అని అంటే మనకు తెలియంది అడిగి తెలుసుకోవడం వల్ల తప్పు లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి పెద్దది విగ్రహం ఉంది హనుమాన్ది. ఇట్లా అయితే చూడండి, ఇది ఏంటంటే బస్సులు వచ్చే రోడ్డు ఫ్రెండ్స్. ఇదైతే మెట్లు ఎక్కేది, మెట్ల నుండికెళ్ళి అయితే బస్సులు వచ్చేది కూడా కనబడుతుంది ఫ్రెండ్స్. మనకు మెట్ల పొంట వెళ్తే దగ్గర, బస్సు నుండి వెళ్తే కొంచెం తిరుక్కుంటా తిరుక్కుంటా బాగా టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. మెట్ల మీదకి వెళ్ళడానికైతే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే తల్లి కొడుకులు అయితే ఏదో మొక్కుకున్నారట. ఏంటంటే అని అంటే ఇట్లా చెప్పిర్రు, మొక్కుకున్నాం అమ్మ అని చెప్పి. అక్కడైతే పసుపు కుంకుమ మెట్ల పొంటి రాసుకుంటా అంటే దేవుడికి బొట్లు పెట్టుకుంటూ వస్తారు ఫ్రెండ్స్. మెట్టు మెట్టుకైతే పెడతారు చాలా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, పిల్లల కోసమైనా లేకపోతే ఏదైనా మొక్కులు ఉంటే మాత్రం ఇట్లా రాయి మీద రాయి పెడతారు ఫ్రెండ్స్. 5 రాజులు మాత్రం పెడతారు. ఎందుకంటే నేను కూడా పెట్టుకున్నా ఫ్రెండ్స్, నేను కూడా మొక్కిన మంచి జరగాలని. ఇట్లా అయితే ఒక 5 రాళ్ళన్నా, 3 రాళ్ళన్నా, 9 రాళ్ళన్నా ఇల్లులు ఎంత అంతస్తు కట్టుకోవాలంటే అన్ని రాయిలు అయితే పెడతారంట ఫ్రెండ్స్. నరసింహస్వామికి అయితే చాలా మంది మొక్కుతారు ఇలాగా. ఇంకేంటంటే ఇక్కడ చాలా మంది పెట్టిర్రు. ఇంకా నేను వేరే కాడ కూడా చూసిన ఫ్రెండ్స్, ఎందుకంటే నరసింహస్వామి దగ్గర మాత్రం కంపల్సరీ ఇలా పెడతారు ఫ్రెండ్స్. నేను కూడా అందరూ బాగుండాలని అయితే మొక్కిన ఫ్రెండ్స్. ఇక్కడైతే టెంపుల్కు మెట్లు మళ్ళీ అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న కంగనాల షాప్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఏమన్నా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ మెట్ల దారిని అయితే వెళ్ళాలి. పాపం ఒక అమ్మ అయితే కొంచెం ఆయాసం వస్తా అంటే కూడా నడుచుకుంటూ వెళ్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే మొక్కులు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఇలా వెళ్తారు ఫ్రెండ్స్. నేనైతే ఏం మొక్కుకోలే కానీ ఎందుకు వెళ్ళాలనిపించింది కాబట్టి వెళ్ళిన ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం సింహాచలం అయితే మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్, చూడండి. సిటీ మొత్తం కనబడుతుంది మెట్ల దారి నుండి వెళ్ళి చూస్తేనైతే. పైకి ఎక్కి చూస్తేనైతే విశాలంగా ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడైతే పసుపు రాసి గడప గడపకైతే బొట్లు పెడతారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మెట్టుకు మాత్రం అట్లా మొక్కున్న వాళ్ళు అయితే పెడతారంట. ఇక్కడైతే ఇట్లా చీరలు పరిసిర్రు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇట్లా అడుక్కునే వాళ్ళు ఉంటారంట, వాళ్ళ కోసం. పెళ్లి చేసుకున్న వాళ్ళైతే ఉత్తగా దండలు ఎక్కడ వేయద్దని చెట్టు మీద వేసిర్రు ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్నగా టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఏందో చూడలే నేను, కాకపోతే ఇక్కడైతే నిమ్మకాయ రసం ఇస్తారు ఫ్రెండ్స్. మనమైతే కొనుక్కొని తాగొచ్చు. ఏంటంటే మెట్లు ఎక్కడానికి ఆయాసం వస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా దూరం ఉంది, అందుకే నిమ్మరసం తాగితే కొంచెం ఎనర్జీ ఉంటుందని. ఇక్కడ మాత్రం ఇక్కడైతే నవశివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, తొమ్మిది ఉంటాయి నవగ్రహాల తీరు. ఇక్కడైతే మనం దండం పెట్టుకొని నీళ్ళు చల్లుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు చల్లుకోవడం వల్ల మనకు పుణ్యం వస్తుందంట. ఒక అయ్యగారు అయితే ఉంటాడు అక్కడ, చెప్పిండు అమ్మ నీళ్ళు చల్లుకొని వెళ్ళాలి దర్శనానికని. నేనైతే నీళ్ళు చల్లుకున్నా ఫ్రెండ్స్, దండం పెట్టుకున్నా. అక్కడ ఏంటంటే ఎక్కడికి వెళ్ళి వస్తాయో తెలియదు ఫ్రెండ్స్. వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి కింది వరకు, శివలింగాల కింద నుండి అయితే మనకు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ నీళ్ళు చల్లుకోవడం వల్ల పుణ్యము అని అంటే ఎనీ టైం అయితే నీళ్ళు ఉంటాయి అంట ఫ్రెండ్స్ అక్కడైతే. చూడండి, ఇప్పుడైతే హనుమాన్ గుడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే గుడిని దర్శించుకోవాలి. వీడియో తీసుకోవద్దన్నారు కాబట్టి తీయలేదు. మనం నరసింహస్వామికి టెంపుల్కి వచ్చినామని చెప్పడానికి అంజన్న స్వామి నరసింహస్వామి చెప్తారంట ఫ్రెండ్స్. మనం ఎవరెవరు వచ్చినాం అనేది కూడా. ఇక్కడైతే ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటికంటే ముందు వినాయకుడిని మొక్కుకుంటాం కదా. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని మనం నరసింహస్వామిని అయితే దర్శించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మొక్కుకొని వినాయకుడికి అయితే కొబ్బరికాయ కొట్టిన ఫ్రెండ్స్. అన్ని పూజల కంటే ముందు వినాయకుని కదా ఫ్రెండ్స్ మనం మొక్కాల్సింది. కాబట్టి ఇట్లా ఇట్లా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవుడికి నైవేద్యం వండుతారు ఫ్రెండ్స్. మొక్కుకున్న వాళ్ళు ఇట్లా బోనాలు చేస్తారు కదా, దేవుడికి అయితే నైవేద్యం వండిరు. ఇక్కడ మగవాళ్ళకైతే స్నానం చేయడానికి అయితే సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే వాటర్ ఉన్నాయి. ఇక్కడ ఒక అమ్మ అయితే చెట్టు కింద చిన్న దుకాణం పెట్టి దారాలు అవి ఇవి అమ్ముతుంది ఫ్రెండ్స్. ఇట్లా అయితే మెట్ల నుంచి వెళ్ళి పైకి వెళ్ళాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బస్ స్టాండ్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. బస్సులు వచ్చే రూట్కి అయితే వచ్చినాం. మెట్ల నుండి వెళ్ళి కొండపైకి అయితే ఎక్కినాం ఫ్రెండ్స్. మెట్లు అయితే చాలా ఉన్నాయి, కొంచెం అలసిపోయినాం. అయినా పర్వాలేదు, దేవుడి దగ్గర కాబట్టి తప్పది. మనం ఎప్పుడు ఇది బరువు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇష్టంగా చేస్తే ఏదైనా ఇష్టంగా అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనం రోడ్డుకి వచ్చేసినాం ఫ్రెండ్స్. బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. మెట్ల నుండి వెళ్ళి బస్సుకి వస్తేనైతే ఈ రూట్లో వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. నరసింహస్వామి మ్యూజియం అయితే ఉంటుంది ఇక్కడ. దాంట్లో టికెట్ అయితే ఫ్రీయే. 10 గంటల నుండి వెళ్ళి 5:30 వరకు అయితే ఓపెన్ ఉంటుందంట ఫ్రెండ్స్. వెళ్ళే వాళ్ళు అయితే వెళ్ళి చూడొచ్చు. మాకు టైం లేకుండే మేము వెళ్ళలే. ఇక్కడైతే బస్ స్టాండ్ నుండి వెళ్ళి చాలా మంది లైన్ కట్టారు ఫ్రెండ్స్. నడుచుకుంటూ అయితే దేవుడి దగ్గరికి అయితే చేరుకుంటారు టెంపుల్కి అయితే. చాలా మంది అయితే కారు పార్కింగ్ చేసే ప్లేస్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఏ దానికైనా అక్కడ సౌకర్యం అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. 300 రూపాయల టికెట్ ఉంటుంది, 100 రూపాయలు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది, ఫ్రీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, 300 అయితే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, 100 రూపాయలు అయితే లైన్లో. ఫ్రీ దర్శనం అయితే ఇంకొంచెం వాళ్ళకి మూడు లైన్లు ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడైతే సెల్లు లోపల తీసుకెళ్ళడానికి లేదు. ఇక్కడైతే కౌంటర్ దగ్గర పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవుణ్ణి ఊరేగింపు రథం అయితే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. పల్లకి అయితే పల్లకిలో తీసుకెళ్తారు దేవుణ్ణి. ఇక్కడ కూడా అంతకుముందు ఒక రోజు రథంలో దింపారు ఫ్రెండ్స్. ఇక్కడైతే 300 టికెట్ ఫ్రెండ్స్, ఇట్లా వాడు వెళ్ళొచ్చు. ఇక్కడైతే మనకు మజ్జిగ కూడా ఇస్తారు ఫ్రెండ్స్, ఎందుకంటే అలసిపోయి ఉంటారు కాబట్టి మజ్జిగ కూడా ఫ్రీయే. ఇక్కడ రథం దగ్గరనైతే చాలా మంది ఫొటోస్ దిగుతారు ఫ్రెండ్స్. అంతకుముందు ఒక రోజు దేవుణ్ణి ఊరేగించిర్రంట, అందుకే ఇలా చేసిర్రు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ముందుకు వచ్చేసిన. ఇట్లా పెద్ద కాకడ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాని మీదనైతే ఆయిల్ పోస్తారు. పోసిన కొద్దీ మంట వస్తుంది. తులసి దండలు అయితే వేసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఇలా వేస్తారట. ఇలా కాళ్ళకు దండం పెట్టుకుంటే అయితే చాలా మంచిదట ఫ్రెండ్స్. అందరు మొక్కుతారు కాబట్టి నేను కూడా దండం అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఆయిల్ పోసిన కొద్దీ మంట అయితే వస్తుంది. ఇట్లా కాకడతోనైతే ఆరతిస్తారు. ఇట్లా గంటలు కొట్టుకుంటూ మాత్రం వెళ్తారు ఫ్రెండ్స్. దేవుడి దగ్గర తీసుకెళ్తారు. ఇవి తీసుకెళ్ళి దేవుడి దగ్గర వేస్తారంట ఫ్రెండ్స్. అలా మొక్కుకున్న వాళ్ళు చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూసిన ఫ్రెండ్స్. ఇలా అయితే కొంతమంది మన తెలియని వాళ్ళు కూడా నూనె పోయచ్చు దాని మీద, పోసి మొక్కుకుంటే అయిపోతుంది. ఇలా అయితే అంటే దేవుడికి ఇలా కూడా ఆరతి ఇవ్వడం అన్నట్టు ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది అయితే వీడియోలు తీసుకున్నారు. వాళ్ళైతే సందళ్ళు వేసుకుంటా ఎగురుకుంటా అయితే దేవుడికి గుడి కాడికి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి, భజనలు చేసుకుంటూ వెళ్తారు. ఇట్లా తెలియని కొంతమంది ఆయిల్ కూడా దాని మీద పోస్తారు ఫ్రెండ్స్. అంటే మంచిదంట పోస్తే మాత్రం, అందుకే పోస్తారు. ఇక్కడైతే నేను చాలాసేపు ఆగి వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అంటే మనకు తెలియని వాళ్ళు, తెలియని ఉంటే తెలుసుకోవడంలో తప్పు లేదు ఫ్రెండ్స్. స్వామికి ఇలా తులసి దండలు అంటే చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఎక్కువ ఉండేది తులసి దండలతోనే దేవుడికి పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కడైనా తులసాకే కనబడుతుంది. అక్కడైతే సింహాచలంలో నరసింహస్వామి టెంపుల్లో నాకైతే చాలా మంది అయితే ఇలా చేసారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉందంటే మనకు నమ్ముకొని చేస్తే ఏది కూడా మనకు శుభమే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొబ్బరికాయలు, తులసి మాలలు, పూల దండ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బొట్టు పెట్టుకున్నా నేను. ఎందుకంటే దేవుడు బొట్టు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నామం అయితే పెడతారు పెద్దగా. ఇక్కడ బొట్టు పెట్టుకున్నాకనైతే ఇక్కడ కొబ్బరికాయలు ముందు దేవుడి కంటే ముందే కొబ్బరికాయలు కొడతారు ఫ్రెండ్స్. దర్శనానికి పోకముందే లోపలికైతే కొబ్బరికాయలు తీసుకుపోనియ్యరు ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టాలి మనం. ఈమె దగ్గర అయితే బొట్టు పెట్టించుకొని పువ్వులు అవి తీసుకున్నాకనైతే వెళ్ళాలి. బొట్టు, తులసి మాలలు, పువ్వులు, కొబ్బరికాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మేము కిందనే కొనుక్కున్నాం. పైన అయితే ఒక కొబ్బరికాయ వచ్చి 50 రూపాయలు అన్నారు ఫ్రెండ్స్. కింద మాత్రం 100కు నాలుగు. స్వామివారికి నామాలు పెట్టడం అంటే ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తులసిమాల అయితే చాలా ఇష్టం దేవుడికి. చాలా మంది అయితే వేసారు. కానీ మనం ఇక్కడికి వెళ్ళి ఎన్ని తీసుకుపోయినా దేవుడి దగ్గర అయితే వేయనియ్యరు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికైతే వచ్చినాక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వెళ్ళి ముందుకు వెళ్తేనైతే గుండ్లు చేస్తారు ఫ్రెండ్స్. అక్కడైతే మళ్ళీ దేవస్థానం రూములు కూడా ఉంటాయి. ఇక్కడైతే మనకేమైనా కొనుక్కోవడానికి పిల్లలకు సంబంధించిన ఐస్ క్రీమ్స్ కానీ ఏమైనా ఉంటాయి తినడానికైతే. ఇక్కడికి వచ్చి అయితే కొబ్బరికాయ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక 10 రూపీస్ తీసుకుంటారు, వాళ్ళే కొబ్బరికాయ కొట్టిస్తారు. ఇక్కడైతే 100 రూపాయల టికెట్ వాళ్ళు అయితే అట్లా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫ్రీ దర్శనం వాళ్ళు అయితే ఇట్లా వెళ్ళాలి. ఇక్కడైతే ఒక మజ్జిగ తీసుకున్నాం ఫ్రెండ్స్, 10 రూపాయల ఒక గ్లాసు.
చూడండి, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసిన ఫ్రెండ్స్. నేనైతే వీళ్ళని సెల్ఫీ దిగిన. ఇక్కడైతే సేమ్ లోపల ఎట్లుంటుందో నరసింహస్వామి టెంపుల్ అయితే ఇక్కడైతే ఫ్లెక్సీ మీద ఉన్నట్టే లోపల దేవుడు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే లోపలికి సెల్ తీసుకెళ్ళనియరు, అందుకే ఫ్లెక్సీలో చూపిస్తాను ఫ్రెండ్స్. దేవుణ్ణి అయితే చాలా బాగున్నాడు. పసుపుతోనైతే మొత్తం అలంకరించారు. ఇక్కడైతే నామాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటారు. ఇదైతే మొత్తం వచ్చి లడ్డు కౌంటర్ ఫ్రెండ్స్. ఇక్కడ లడ్డు పులిహోర అయితే అమ్ముతారు. చాలా మంది తీసుకొని ఇక్కడ కూర్చొని అయితే తింటారు ఫ్రెండ్స్. 10 రూపాయలు వచ్చి పులిహోర ప్యాకెట్ ఫ్రెండ్స్. లడ్డు మాత్రం 15 రూపాయలు. అక్కడ ఏంటంటే పులిహోర బాగా తీసుకుంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు 10 ప్యాకెట్లు, 20 ప్యాకెట్లు తీసుకుంటారు. ఎందుకు అని అడిగితే, ఈ మనకు తిరుపతి లడ్డు ఎట్లా స్పెషలో ఇక్కడ మాత్రం అదే అన్నారు. ఇక్కడ బోర్డు మీద కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. 10 రూపాయలు పులిహోర, లడ్డు అయితే 15. అక్కడ లడ్డు స్పెషల్ తిరుపతిలో, ఇక్కడ మాత్రం సింహాచలంలో పులిహోర స్పెషల్ అంట ఫ్రెండ్స్. అందుకే చాలా మంది తీసుకున్నారు. ఇంటికైతే చాలా ప్యాకెట్లు తీసుకుపోయారు. మంచి క్వాంటిటీ ఉంది ఫ్రెండ్స్. మంచిగా బాగానే ఇచ్చిర్రు 10 రూపీస్కి అయితే. ఇక్కడైతే దేవుడికి వేసిన పూల దండలతోనైతే ఇక్కడ పూలు పడేయకుండా వీటితోనే సాంబ్రాణి కానీ అగరవస్తులు కానీ చేసి అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. తీసుకునే వాళ్ళు చాలా మంది తీసుకున్నారు. ఎందుకంటే మంచి దేవుడి పాదాల దగ్గర చేరినవి కూడా మన ఇంట్లో వెలుగుతాయి అంటే అది కూడా సంతోషమే ఫ్రెండ్స్. మన ఫోటోల కాడ పెట్టుకోవచ్చు. నేనైతే లోపల దర్శనం చేసుకున్నాక లైన్ కడితే మనకైతే ప్రసాదం ఇచ్చిర్రు ఫ్రెండ్స్. లైన్ కడితే ఒక కప్పులను అయితే ప్రసాదం వేసి ఇస్తారు. ఈ ప్రసాదం అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నానైతే సామాన్యంగా తినను లడ్డు అవి, కాకపోతే ఈ పులిహోర అయితే ఇంకొకటి ఇస్తే బాగుండు తిందాం అనిపించింది నాకు. మళ్ళీ లైన్లు ఉంటే బాగుండదని బయటకైతే అది పట్టుకొని వచ్చేసిన ఫ్రెండ్స్. పులిహోర అయితే తినేసిన. ఇప్పుడైతే బయట మజ్జిగలు కానీ, మజా బాటిళ్ళు కానీ, ఏవైనా వాటర్ బాటిళ్ళు కానీ, ఏవైనా మనకు అలసిపోతాం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి. ఇక్కడైతే చాలా మంది వచ్చిర్రు, కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకొని పులిహోర అయితే తిన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా ముందుకు వచ్చి ఇక్కడైతే వాటర్ మిలన్ అమ్ముతారు ఫ్రెండ్స్. ఒక కాయను కోసి అది 100 ఉంటుంది కావచ్చు మినిమం, కానీ అది కోసి 100 రూపాయలకు ఒక 10 వక్కలు చేసినా కూడా పక్కకు ఒక 10 రూపాయలు ఫ్రెండ్స్. నేనైతే ఒక వక్క తీసుకున్నా, 10 రూపాయలు అన్నది ఆ అమ్మ అయితే. ఒక కాయను కోసి పెట్టి తీసుకున్నది. కొంచెం లాభమే ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కూర్చున్న దగ్గర కూడా ఆ అమ్మ మంచి బేరం చేసింది. నేనైతే ఒక వక్క తీసుకున్నా ఫ్రెండ్స్, 10 రూపాయలు పెట్టి అయితే రెండు హాఫ్ హాఫ్ చేసిన. ఇక్కడ మా ఆయనకోటి నాకోటి హాఫ్ అయితే చేసిన ఫ్రెండ్స్. చల్లగా ఉంది. ఇక్కడికి వెళ్ళి అయితే ముందుకు వచ్చినాక ఇక్కడ కూడా చిన్న చిన్న దండలు అవి ఇవి అయితే క్యాపులు అవి ఇవి అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ టచ్ అయితే మొత్తం అగరవస్తులే ఇక్కడ కూడా చూడండి. ఇట్లా అయితే బయటికి వెళ్తే మనం అన్నదానం లైన్కి అయితే కట్టచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ముందుకు వస్తా అంటే 11:30కు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ అన్నదానం అయితే. లైన్ కట్టి ఇప్పటికే 11:30కు స్టార్ట్ అయ్యి మళ్ళీ 2:30 వరకు ఆఫ్ అవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం 6 నుండి 8 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లైన్లు ఉన్నాం మేము.
చాలా మంది అయితే పాపం భయపడి ఇంకా ఓపెన్ చేయలే అని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ రిటర్న్గా. మేమైతే ఓపికగా నిల్చొని దేవుడు ప్రసాదం కదా తినాలి, ఇంత దూరం వచ్చినామని అయితే లోపలికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, అన్నదానం అయితే పెడతారు చాలా మందికి. ఫుడ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. చాలా మంది వడ్డిచ్చిర్రు, సాంప్రదాయంగా ఉన్నది. చైర్లు లేని వాళ్ళు అయితే నిలబడి తింటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దేవుడి గుళ్ళో ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. కర్రీస్ అయితే వేసిర్రు, ఆలుగడ్డ, వంకాయ, పప్పు. నేనైతే ఆ దర్శనం కాడ అన్నం తిన్నాక బయటకు వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడైతే షాపింగ్ అన్నట్టు ప్రసాదాలు. ఇక్కడ ఏంటంటే ఖర్జూర పండ్లు 80 రూపాయలకు కేజీ ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం 80 రూపాయల కేజీ ఇస్తారు. మనకు ఇంకోటి వచ్చి ఏంటంటే బఠానీలు కానీ, మళ్ళీ ఇంకొకటి పుట్నాలు కానీ, ఇవైతే అక్కడ ప్రసాదంగా భావిస్తారు కావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంది తీసుకున్నారు నాకు తెలిసి. అన్ని జాతరల మీదకి వెళ్ళి చూసుకుంటే మాత్రం ఇక్కడ కొంచెం రేట్లు చాలా తక్కువ అనిపించినాయి ఫ్రెండ్స్ నాకైతే. సింహాచలంలో నేను చాలా జాతరలు చూసినా కానీ చాలా రేట్లు ఉన్నాయి. ఇక్కడైతే అన్నిటికీ తక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్ రేట్లు మాత్రం. నాకైతే ఎందుకో తక్కువ అనిపించింది. ఇక్కడైతే ఖర్జూర పండ్లు అటు సైడ్ వండుతాయి అనుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా బస్తాలకు బస్తాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ చూసిన ఫ్రెండ్స్ నేనైతే. కొంచెం రేట్లు ఫస్ట్ బాగానే చెప్తారు ఫ్రెండ్స్, మనమైతే కొంచెం తక్కువ చేసి అడిగితే ఇస్తారు. వాళ్ళు ఎంత అంటే అంత పెట్టద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యాంగిల్స్ 200 చెప్పారు, నేను 100 రూపాయలు అడిగిన ఫ్రెండ్స్. ఇవైతే మోడల్ అయితే మంచిగానే ఉన్నాయి. బ్యాగులు కూడా 200, 250 అన్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. క్వాంటిటీ కూడా చూసిన బ్రాండెడే. అయితే ఇక్కడ వచ్చినాక బస్ స్టాండ్లో ఫ్రూట్స్ ఫ్రెండ్స్, జామకాయలు కానీ సపోటాలు కానీ.